నిర్మూలిద్దాం, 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 నిర్మూలిద్దాం. Say no to drugs, say no to drugs. నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం. Save youth, save youth, save youth, save youth, save youth, save youth, save youth. నిర్మూలిద్దాం, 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 నిర్మూలిద్దాం.
ఏడుండ్రు వాళ్ళు? ఏడున్ మనం వెనకాలకే ఉందాం ఇక. మనం వెనకాలకే ఉందాం. ఎవరు లాల్ ఆడుతుర్రు.
నేను Am I audible to all of you? ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన కీసర మరియు కీసర మరియు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అతిథులు, బో- యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షులు మురళీనాయక్ గారికి, అదేవిధంగా ఇక్కడ ఈ విఎంఆర్ స్కూల్ యాజమాన్యానికి, దాంతోపాటు యంగ్ అండ్ డైనమిక్ మన చుట్టుపక్కల మనం ఈరోజు ప్రశాంతంగా ఉంటున్నామంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రజల కోసం పనిచేస్తున్న మన సిఐ గారు, దాంతోపాటు మన ఎస్ఐ గారు, అదేవిధంగా రాష్ట్రంలో నిరంతరంగా మన బడుగు బలహీన ప్రజల కోసం కొట్లాడుతున్న మన నేషనల్ బంజారా మిషన్ ఇండియా అధ్యక్షులు కృష్ణానాయక్ గారికి నేను ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు మనం ఇక్కడ ఉన్నామంటే దానికి ప్రధానమైన కారణం మన తల్లి తల్లిదండ్రులు. చినిగిన చొక్కా వేసుకొని, చినిగిన బనియన్ వేసుకొని మిమ్మల్ని కొత్త యూనిఫామ్ ఇప్పించేదే మీ తండ్రి. దేనికోసం ఇప్పిస్తారు? మీరు సమాజంలో ఏదో ఒక స్థాయిలో ఎదగాలని. ఈరోజు మీరు చూస్తున్నారు, ఇక్కడ సిఐ గారు కూర్చున్నారు, ఎస్ఐ గారు కూర్చున్నారు, వీళ్ళందరూ చదువుకున్న వ్యక్తులే. రేపు మీరు కూడా ఇదే స్థాయిలో కూర్చోవాలంటే ఇలాంటి అలవాట్లకి మనం దగ్గర పోవద్దు. మీరు మీరు చూడొచ్చు, ఇలాంటి అలవాట్ల వల్ల సాధించేది ఏముండదు. ఇక్కడ నుంచి మనం ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రౌడ్ గా చెప్పుకోవాలి, sir, we are the part of the education and we will increase our population towards the nation. భారతదేశానికి వెన్ను వెన్నుముక్క మన యూత్. ఈ రోజు మీరు ఇక్కడ ఇక్కడ ఉన్న మీరు ఎప్పుడైతే ఉన్నారో రేపు మీరు దేశానికి మీకు ఆదర్శంగా ఉన్న వ్యక్తులు మనం ఎప్పుడైనా తీసుకోవాలంటే డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జ్యోతిరావు ఫులే లాంటి వారిని ఆదర్శంగా తీసుకోవాలి. నేటి యువత ఈ రీల్స్ పిచ్చిలో పడి, సోషల్ మీడియా పిచ్చిలో పడి ఇలాంటి వాళ్ళకి ఆదర్శం తీసుకోకుండా ఇలాంటి కార్యకలాపాలు పడుతున్నారు. డ్రగ్స్ తో పాటు సోషల్ మీడియా కూడా ఒక అడిక్షనే, ఇది మీరు గుర్తించుకోవాలి. డ్రగ్స్ బయట కనిపిస్తుంది కానీ ఈ సోషల్ మీడియా కనిపిస్తలేదు. దీనివల్ల గత టైమ్స్ ఆఫ్ ఇండియాలో నాలుగు వందల డెబ్బై మంది గత నెలలో చనిపోయారు. రీల్స్ చేసుకుంటూ, రీల్స్ వాచ్ చేసుకుంటూ మెంటలీ డిసేబుల్ డిసేబుల్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే నేను ఒకటే చెప్తున్నా, ఈ కార్యక్రమం ద్వారా ఈ ఈ రోజు నుంచి మీరు ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత వంద మందికి మెసేజ్ పంపాలా, what are the drugs, ఈ ఈ సింబల్ చూపించాలా, what are the drugs. ఈ డ్రగ్ ఈ డ్రగ్స్ ద్వారా ఎంత మంది బాధపడతారో, ఎంత మంది తల్లి తల్లిదండ్రులు బాధపడ్డారో, ఎంత మంది అనాథులయ్యారో, దానికి అన్నిటికీ కారణం ఇదే. So in this particular platform I'm requesting all of you, please consider this as a very and please take it as a very important message. ఇంత చెప్పి నేను ముగిస్తున్నా ఈ అవకాశం. Thank you.
Keesara police తరఫున అభినందనలు తెలుపుతున్నాను. మీ అందరికీ తెలుసు, డ్రగ్స్ అంటే మన సబ్ కాన్షియస్ మైండ్ మీద పనిచేసేది. కామన్గా మనందరికీ ఏమైనా ఇల్లు వస్తే ఏం చేస్తాం డాక్టర్స్, మనకి ఎంత డ్రగ్స్ కావాలో అంత డ్రగ్స్ ఇంజక్షన్ రూపంలో కానీ ట్యాబ్లెట్ రూపంలో ఇస్తారు, అంతేనే కదా. మన ఫీవర్ వస్తుంది, మన హెల్త్ బాగుండదు, అది వాడితే ఓకే, మన బ్రెయిన్ కాన్షియస్ ఉంటుంది. ఇప్పుడు ఏమైతుందంటే స్టిమ్యులెంట్స్ అంటే మొత్తం ఇవన్నీ కూడా సింథటిక్ డ్రగ్స్ ఏం చేస్తాయంటే, గాంజా అంటే సార్ చెప్పినట్టు వీడ్ అంటారు అది. మీలాంటి యూత్ మీద ఎక్కువ, మన భారతదేశంలో ఎక్కువ నలభై కోట్ల మంది యూత్ మొత్తం తెలుసా మీ అందరికీ, ఎక్కువ యూత్ ఉంది. మన యూత్ మీద దెబ్బ పడేస్తే మొత్తం ఆర్థికంగా మానసికంగా మన భారతదేశం యొక్క డెవలప్మెంట్ మొత్తం ఆపేద్దాం అన్న కాన్సెప్ట్లో కొన్ని వెస్ట్రన్ కంట్రీస్ కానీ లేకపోతే ఇట్లా పాకిస్తాన్, అరబ్ కంట్రీస్ కూడా మన మీద ఒక మెల్లమెల్లగా ఇంట్రూడ్ చేస్తున్నారు మొత్తం. అంటే ప్రచన వారి లెక్క పంపిస్తూ పంపిస్తూ అలవాటు చేస్తే యూత్ ఖరాబ్ అయిపోతుంది, అమ్మాయిలు ఖరాబ్ అయిపోతారు, అబ్బాయిలు ఖరాబ్ అయిపోతారు. ఆటోమేటిక్గా మన సంపద డెవలప్ కాదనమాట. అంటే మన ఎకనామిక్ సిస్టమ్ డెవలప్ కాదు ఎక్కువ. మన ఇంటలెక్చువల్ ప్రాపర్టీస్ అంటే ఇవాళ ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, చదువుకోని పిల్లలు బయటికి పోయి ఇన్కమ్ జనరేట్ చేసే స్థాయి కూడా తగ్గిపోతాయి మొత్తం. కాబట్టి మెయిన్ యొక్క శాపంలాగా అయిపోయింది డ్రగ్స్ అనేది. డ్రగ్స్ తీసుకొని రోడ్ల మీద పోతున్న అమ్మాయిలు చెడాయిస్తుంది బాగా చాలా మంది యూత్ మొత్తం. ఓల్డ్ సిటీలో వాళ్ళు ఎక్కువ మీరు చూస్తుంటారు, వైట్ కలర్ చెప్తుంటారు ఎక్కువ, దాంట్లో వాడు పీల్చుకొని చూస్తుంటాడు, గాంజాయికి అలవాటు పోతాడు. అలవాటు అయిపోయి మనకు ఈ స్కూల్లో కూడా ఇన్సెక్యూరిటీ అనే వాతావరణం ఏర్పడేది ఆటోమేటిక్గా. మీకు మెల్లమెల్ల గంజాయి అలవాటు అయిపోతుంది. ఏమైందంటే మీ స్కూల్లో కూడా సెక్యూరిటీ ఉండదు, ఆడపిల్లలకు కూడా స్కూల్కి వచ్చిపోతే వాళ్ళకు భయానకమైన వాతావరణం వస్తుంటుంది. వాడు చాక్తో అటాక్ చేస్తుంటాడు, వాడు ట్రాన్స్ఫర్కి వెళ్ళిపోతాడు మొత్తం గంజాయికి అలవాటు అయిపోయి. కాబట్టి అలాంటి నేరాలు తగ్గకుండా ఉండాలంటే తగ్గించే క్రమంలో ఏం చేయాలంటే గాంజాయి ఎక్కడ వ్యాపిస్తుందో మీరు మాకు ఇన్ఫార్మ్ చేయాలి మాకు మొత్తం. మీరు కూడా మంచి పిల్లలు మొత్తం ఎదిగే క్రమంలో మొక్కలు లాంటి వాళ్ళు మీరంతా చదువుకోవాలి, మన అలవాట్లు మంచిగా ఉంచుకోవాలి. పేరెంట్స్ చెప్పేది వినాలి ఇంటి దగ్గర, స్కూల్లో టీచర్ చెప్పేది వినాలి, ఓకేనా. నెక్స్ట్ మన ట్రెండ్ అయిపోతుంది, మన కల్చర్ మొత్తం అయిపోతుంది, అబ్జర్వ్ చేయాలి మొత్తం. మన కల్చర్ ఎలా ఎలా ఖరాబ్ అవుతుంది, ఇలాంటి గంజాయి వల్ల, లిక్కర్ కన్సంప్షన్ వల్ల ఖరాబ్ అయిపోతుంది ఎక్కువ. లిక్కర్ తీసుకోవడం కానీ గాంజాయి తీసుకోవడం రోడ్డు మీద రోడ్డు మీకు వస్తే ఏమవుతుంది, యాక్సిడెంట్ అయితే మొత్తం లా అండ్ ఆర్డర్ మొత్తం తప్పు అదుపు తప్పుతుంది, ఓకేనా. శాంతి భద్రతలు ఉండవు. కాబట్టి మీరందరూ కూడా మీకు చాలా మంది మీకు ఇవ్వాలని చూస్తుంటారు, చాక్లెట్ రూపంలో, ఐస్ క్రీమ్ రూపంలో అలవాటు చేస్తుంటారు బాగా. ఆడపిల్లలు కానీ యూత్ కానీ గమనించాలి బాగా. మొన్న నేను ఒక స్కూల్లో పోతే వాడు ఒకటి ఈ సిగరెట్ తాగుతున్నాడు పిల్లగాడు. ఈ సిగరెట్ యాప్స్ వచ్చే మొత్తం ప్లాస్టిక్ డబ్బాలా ఉంటుంది, వాడు స్మోక్ చేస్తున్నాడు మొత్తం స్కూల్లో ఒక పిల్లగాడు. మీరు కూడా అబ్జర్వ్ చేయాలి, ఏమంటే మీ స్కూల్ టీచర్స్ చెప్పాలి, మాకు ఇన్ఫార్మ్ చేయాలి. ఓకేనామా? ఇది మన హెల్త్ని ఖరాబ్ చేస్తుంది, మన యొక్క కుటుంబ వ్యవస్థ మొత్తం నాశనం అయిపోతుంది. ఒక పిల్లగాడు చదువుకొని వాడు పెద్ద అయిన తర్వాత మంచి ఆ ఫ్యామిలీకి పనికి రావాలి. వాడు వాడు ఆటోమేటిక్ ఇలాంటి హ్యాబిట్స్ కలిగితే ఆ వ్యవస్థ మొత్తం నాశనం అయిపోతుంది, వాళ్ళ ఫ్యామిలీ నాశనం అయిపోతుంది. వానికి పేరెంట్స్ ఉంటే వాళ్ళు కూడా ఇన్కమ్ జనరేట్ కాదు. కాబట్టి ఈ గాంజాయిని నివారించాల్సిన అవసరం చాలా మంది మనకు ఉంది. కాబట్టి మనం మీకు తెలిస్తే మాత్రం మాకు పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి, హండ్రెడ్కి కాల్ చేయండి. Thank you.
అంద నేషనల్ బంజారా మిషన్ ఇండియా వాళ్ళ ఆధ్వర్యంలో విఎంఆర్ గ్రామర్ స్కూల్లో ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసినందుకు, దాంట్లో భాగంగా నన్ను చీఫ్ గెస్ట్గా పిలిచినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, మీలాంటి యూత్కి అవేర్నెస్ చేయాల్సిన భాగం భాగంలో ఎట్లయినా, ఎందుకంటే ఈరోజు యువతనే రేపటి future of the nation.
The nation, future of the nation.
Future of the నేషన్ని ఖరాబ్ చేయాలంటే వార్ చేయాల్సిన అవసరం లేదు, ఎవడో వచ్చి మన మీద ఆటమిక్ బాంబ్స్ వేయాల్సిన అవసరం లేదు. ఉన్న యువతను ఖరాబ్ చేస్తే చాలు. ఉన్న యువతను ఖరాబ్ చేయాలంటే డ్రగ్స్ అలవాటు చేస్తే చాలు. మీకు ఉడ్తా పంజాబ్ అని ఒక సినిమా చూస్తే దాంట్లో మొత్తం పంజాబ్ స్టేట్లో అంతా కూడా ఒక దశలో యూత్ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వరకు నాశనం అయిపోయి రాష్ట్ర భవిష్యత్తే అంధకారంలోకి పోయింది. అప్పుడు గవర్నమెంట్ డెసిషన్ తీసుకొని వాళ్ళందరినీ ఒక డ్రగ్స్ కంట్రోల్ చేయడం వల్ల ఇప్పుడు ఇప్పుడే అది క్యూర్ అవుతుంది. దాంట్లో భాగంగా మన తెలంగాణ స్టేట్లో తెలంగాణ స్టేట్లో కూడా యువత ఈ డ్రగ్స్ బారిన చాలా పడుతుంది. మెయిన్గా డ్రగ్స్ అంటే గాంజా. మీకు ఇంకా ఒక రిచ్ పీపుల్ వాళ్ళైతే కోకాయిన్ అవి ఇవి వాడుతున్నారు, కానీ ఈ గాంజా అనేది మన గల్లీ సందుల వరకు రీచ్ అయింది. గాంజా మత్తులో పేరెంట్స్ని, కుటుంబాలని దూరంగా పెట్టి వాళ్ళని హరాస్ చేసి ఆ గాంజా మత్తులో మనం ఉన్న సమాజంలో మనం అంత ఖరాబ్ చేస్తూ దేశ భవిష్యత్తును నాశనం చేస్తున్నాం.
Skill potential exchange.
Is nothing but potential is nothing that. ఇప్పుడు మీకు నేను చెప్పేదంటే ఒకటేనమ్మా, ఎవరైనా డ్రగ్స్ మీ మీకు మీ గల్లీలో కానీ, లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు కానీ, మీ బ్రదర్స్ కానీ, ఇంకా ఎల్డర్స్ కానీ ఎవరన్నా మీరు గాంజా తీసుకున్నట్టు మీకు తెలిస్తే మీరు ఇమ్మీడియట్గా మీకు మీ సొసైటీలో ఉన్న పెద్దవాళ్ళకి కానీ మీ టీచర్స్ కానీ మీరు చెప్తే వాళ్ళు ఆటోమేటిక్గా మాకు ఇన్ఫార్మ్ చేస్తారు. మేము దాని మీద యాక్షన్ తీసుకుంటాం.